Welcome to Sri Keerthi News channel. A P ఫిష్ కాన్ క్రియాశీలక సభ్యుల సమావేశం నెల్లూరు నగరంలోని మినర్వా గ్రాండ్ హోటల్లో ఏపీ ఫిష్ కాన్ డైరెక్టర్ భక్తాని శ్రీనివాసులు అధ్యక్షతన బుధవారం ఏపీ ఫిష్ కాన్ క్రియాశీలక సభ్యుల సమావేశం ఘనంగా నిర్వహించారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఫిష్ కాన్ వ్యవస్థాపక అధ్యక్షులు అర్జిల్లి దాసు, మాజీ ఆఫ్కోస్ చైర్మన్ పోలిశెట్టి, ఫిష్ కాన్ ఉపాధ్యక్షులు are Shivaji, A P fish con director Pralaya Kaveri Venugopal, మత్స్యకార నాయకులు ఆవుల వాసు, పలువురు మత్స్యకారులు పాల్గొని మత్స్యకారులు పలు సమస్యలపై చర్చించుకున్నారు. అనంతరం ఫిష్ కాన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్జిల్లి దాసు, ఏపీ ఫిష్ కాన్ డైరెక్టర్ భక్తాని శ్రీనివాసులకు పలువురు మత్స్యకారులు సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఫిష్ కాన్ వ్యవస్థాపక అధ్యక్షులు అర్జిల్లి దాసు మాట్లాడుతూ రైతు భరోసా కేంద్రాలు మాదిరిగానే మత్స్యకారుల భరోసా కేంద్రాలని ప్రతి ల్యాండింగ్ సెంటర్, హార్బర్లలో ఏర్పాటు చేసి ఆయా కేంద్రాలలో వలలు, తాళ్లు, గాలులు, ఐస్ బాక్స్లు, వేట సామాగ్రిలకు తొంభై శాతం సబ్సిడీలతో ఇవ్వాలని, డీజిల్ లీటర్కు తొంభై శాతం సబ్సిడీతో మరణ బోట్లకు నెలకు పదివేల లీటర్లు, మోటార్ బోట్లకు నెలకు మూడు వేల లీటర్ డీజిల్ ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరారు. తీర ప్రాంత మత్స్యకారుల సమస్యలపై నిరంతరం ఫిష్ కాన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారుల సముదాయాల సంఘాల నెట్వర్క్ పోరాటం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు జేజే నారాయణ, అప్పంగారి రవి, మాధవ్, వాలివి తిరుపతి, శేషయ్య, ఏడుకొండలు, అడ్వకేట్ విజయలక్ష్మి, కొమరి వేణుగోపాల్, విజయమ్మ, కృష్ణ, ఆవుల రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
మన ఏపీ ఫిష్కాన్, ఈ ఫిష్కాన్ ఏంటంటే ఫిషింగ్ కమ్యూనిటీ ఆర్గనైజింగ్ నెట్వర్క్. మా యొక్క ఉద్దేశం ఏంటంటే రాబోయే మా మత్స్యకార సమస్య ఎప్పటికరంటే ఏ ప్రభుత్వం వచ్చినా రాజకీయం పరంగా వాళ్ళు వాళ్ళ ఉద్దేశంగా వాళ్ళు వాళ్ళకి తగినట్టు మాట్లాడుకుని పోతుంటారు. కానీ ముఖ్యమైన మా తీర ప్రాంత మత్స్యకారుల బాగోలు, మా జీవన విధానం మీద దీని మీద కూడా ఎక్కువ కూడా సరే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సరే దాని మీద ఎక్కువ స్పందించడం లేదు. మా యొక్క మా సమస్యను యొక్క వారి దృష్టి ఎంతవరకు తీసుకుని పోయినా కూడా దాని మీద స్పందన అనేది ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అదే తక్కువ ఉంది. రాబోయే రోజుల్లో మాకు ఆ తీర ప్రాంతం కూడా ఉంటాయో ఉండదో అది కూడా మాకు తెలియదు. ఏంటంటే మొత్తం అన్ని కంపెనీలు పొల్యూషన్లు, మత్స్య సంపద తగ్గిపోతుంది. మా జీవన విధానం, మా బా పిల్లకాయల భవిష్యత్తు రాబోయే రోజుల్లో ఎట్టుంటాయో మాకే భయం, ఆందోళనకరంగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి కొన్ని సమస్యలు ప్రభుత్వ దృష్టికి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మా మత్స్యకారులు రాబోయే రోజుల్లో ఆ తీర ప్రాంతమైన వాళ్ళకి హక్కుకు ఉండాలి. ఏంటంటే ఈ రోజు దాకా కూడా స్వతంత్రం వచ్చి మా మత్స్యకారులకి ఇప్పుడు కూడా సొంత ఇంటి పట్టా లేని పరిస్థితుల్లో మేము జీవిస్తున్నాం. రాష్ట్రం మొత్తం కూడా సరి ఎవడో ఒకడో భూస్వామి వస్తాడు, పక్కన ఉండే స్థలం అంతా వాడికి అప్పగిచ్చేస్తారు, ప్రభుత్వం వాళ్ళకి వచ్చి ఆ స్థలాన్ని పట్టా ఇచ్చేస్తాయి. కానీ మా మత్స్యకారులకి సొంత ఇల్లు పట్టా కూడా లేకుండా మేము ఇప్పుడు దాకా జీవిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో కూడా మా మా యొక్క పిల్లకాయల యొక్క జీవనం, మా తరాల యొక్క జీవనం తీర ప్రాంతంలో ఎలా ఉండాలనేది కూడా మేము భయపడే ఒక పరిస్థితి వచ్చింది. కాబట్టి కొన్ని సంఘాలంతా మా మత్స్యకారులు ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాలో కొన్ని సంఘాలు ఉంటాయి. ఈ సంఘాలన్నీ కొంత ఏకదాటి మీద వచ్చి ఈ సంఘాల ద్వారా ప్రభుత్వానికి మా యొక్క సమస్యని తీర్చే విధంగా ఒక పోరాటము కానీ లేకపోతే మా యొక్క సమస్యలు ఎత్తే వాళ్ళ దృష్టికి తీసుకుపోయే విధంగా ఈ ఫిష్కాన్ కూడా పనిచేస్తాయి. అదేవిధంగా ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా నాయకులంతా కూడా ఏకదాటి మీద తెచ్చి మా యొక్క హక్కు పోరాటం ఉద్యమంగా దీన్ని తీసుకెళ్లేదానికి మేము ప్రయత్నిస్తున్నాము. చేసే సంఘమే ఈ ఫిష్కాన్.
మత్స్యకారులందరూ మేము మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన మత్స్యకారులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ యొక్క ఫిష్ కాన్ని మా జిల్లాలో ఇంకా ముందుకు తీసుకెళ్లి మంచి అభివృద్ధి ప్రదంలోకి, ఎక్కడ సమస్య ఉన్నా కూడా అందరం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా కూడా మేము అందరం పోరాటం చేసి ప్రభుత్వాల మీద పోరాటాలు చేసి మా యొక్క మత్స్యకారుల యొక్క హక్కులను కాపాడుకుంటామని మీ సభాముఖంగా ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటాం.